అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకులు అనుకున్నాం. చిన్నపిల్లలాగా పేపర్లు చింపి మీ మీద వేస్తూ మీ చైర్ని కూడా తోసేసే ప్రయత్నం చేస్తున్నటువంటి వీళ్ళకి ఎందుకో కుర్చీ మీద అంత వ్యామోహం అర్థం కావట్లేదు అధ్యక్ష. మాత్రం మర్యాద లేనటువంటి వ్యక్తులు. బయటికి వెళ్ళి ఊదుకోండి అబ్బా, బయటికి వెళ్ళి ఊదుకోండి. ఇది సినిమా కాదు. ఫ్లూట్ జునో విజిల్స్ ఊతే ఇక్కడ ఎవరో భయపడేవాళ్ళు లేరు. బయటికి వెళ్ళి ఊదండి అన్న. మీరు వెళ్ళండి, రా కదలరా అంటున్నారు బాలకృష్ణ గారు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. మీ రా కదలరా అంటే మీ లోకేష్ గారే రావట్లా, నెల రోజుల నుంచి వారే రావట్లేదు. జనంలోకి మేము వెళ్తూనే ఉన్నాం. నిన్న మా దగ్గర దెందులూరులో జరిగిన సభలో మాకు 5 లక్షల మంది ఉంటే చింతలపూడిలో మీరు రా కదలరా అంటే 4,000 మంది లేరు
సైకిల్ పోవాలి
అధ్యక్ష. వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష, వాళ్లే సైకిల్ పోవాలంటున్నారు అధ్యక్ష, వాళ్లే సైకిల్ పోవాలనుకుంటున్నారు అధ్యక్ష. ఆ గాలి పోయిన తుప్పు పట్టిన సైకిల్ పోవాలని వాళ్ళే అనుకుంటున్నారు అధ్యక్ష. ఎలా మాట్లాడతాం అధ్యక్ష? సాక్షాత్తు.
పోవాలంటే.
పోవాలి.